ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ అంతర్ కళాశాల బేస్బాల్ పోటీలో వాగ్దేవి డిగ్రీ కాలేజీ విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. ఈ నెల 27, 28 తేదీల్లో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ అంతర్ కళాశాల బేస్బాల్ పోటీలు చేబ్రోలు హనుమయ్య ఫార్మాస్యూటికల్ కళాశాల చోడవరంలో జరిగాయని, ఈ పోటీలకు మొత్తం 9 జట్లు పాల్గొన్నాయని, వాగ్దేవి డిగ్రీ కళాశాల విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచి ABR గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ రేపల్లె, CR college Chilakaluripet, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నాగార్జున టీంలపై గెలుపొంది తృతీయ స్థానంగా సాధించి బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకున్నారని కళాశాల ప్రిన్సిపల్ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. అలాగే జనవరి 2 నుండి జనవరి 6 వరకు జరిగే All India Inter University baseball పోటీలు మహారాష్ట్రలోని పూణే యూనివర్సిటీ నందు జరుగుతాయని, ఈ పోటీలో మా వాగ్దేవి డిగ్రీ కాలేజీ విద్యార్థులు ఎల్ సతీష్ మరియు కె నరేష్ నాయకులు పాల్గొంటున్నారని తెలిపారు. కళాశాలకి ఘనత తెచ్చిన విద్యార్థుల్ని కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు అభినందించారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థుల్ని కళాశాల చైర్మన్ కాట్ల రామకోటేశ్వరరావు, కళాశాల డైరెక్టర్స్ ఓగూరు నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, సుధా సురేష్ బాబు, పాశం కృష్ణారావు, ఇసుకపల్లి కృష్ణకిషోర్, ఫిజికల్ డైరెక్టర్ డాక్టర్ రాజా మెర్సెస్, అధ్యాపకులు మరియు సిబ్బంది అభినందించారు.
ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అంతర్ కళాశాలల బేస్బాల్ పోటీల్లో ఈ నెల 27, 28 తేదీల్లో చేబ్రోల్ హనుమయ్య ఫార్మాస్యూటికల్ కళాశాల చోడవరంలో జరిగినాయి. వీటిల్లో మొత్తం 9 జట్లు యూనివర్సిటీ స్థాయిలో పాల్గొనగా, అందులో మా నర్సరావుపేట వాగ్దేవి డిగ్రీ కళాశాల విద్యార్థులు బేస్బాల్లో మూడో ప్రైజు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా మా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా వీళ్ళందరూ కూడా బేస్బాల్లో ఎక్సలెంట్గా పర్ఫామ్ చేసి మరి విజయానికి కారకులైనందుకు మా ప్రిన్సిపాల్ మన కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ గారిని, అలానే ఫిజికల్ డైరెక్టర్ మెర్సిన్ బాబు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరినీ కూడా వారికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వాగ్దేవి డిగ్రీ కాలేజ్ అంటే యూనివర్సిటీ స్థాయిలో కానీ ఇంటర్ యూనివర్సిటీలో ఏ గేమ్ పార్టిసిపేట్ చేసినా మరి ఫస్ట్, సెకండ్ ప్రైజ్ అనేది వాగ్దేవి సొంతం అనేది మరొకసారి నిరూపించినందుకు మా విద్యార్థులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ, thank you.
అందరికీ నమస్కారం. ఈ నెల 27, 28 తేదీల్లో అదేవిధంగా ఈ బేస్బాల్ పోటీల్లో మా కాలేజీ విద్యార్థులు ఇద్దరు విద్యార్థులు ఎల్ సతీష్ మరియు కె నరేష్ నాయకులు ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ మీట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. వీరికి జనవరి 2 నుంచి 6వ తేదీ వరకు మహారాష్ట్రలోని పూణేలో కాంపిటీషన్స్ ఉంటాయి. అందులో కూడా పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా మంచి స్థానాన్ని, మంచి ప్లేస్ తోటి, కప్పుతోటి, మెడల్స్ తోటి రావాలని ఆకాంక్షిస్తూ, మా కాలేజీ మేనేజ్మెంటు వీరికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీరికి కావాల్సిన శిక్షణని అకాడమిక్ ఎక్కడా దెబ్బతినకుండా స్పోర్ట్స్ ట్రైనింగ్ చేసుకున్నటువంటి మా పీడీ డాక్టర్ రాజా మెర్సిన్ బాబు గారిని కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. Thank you very much.
నా పేరు ఎంఎస్ బాబు. నేను ఈ వాగ్దేవి డిగ్రీ కళాశాలలో బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ బేస్బాల్ టోర్నమెంట్ పోటీల్లో 27, 28 నిర్వహించారు. దాంట్లో మేము థర్డ్ ప్లేస్ అనేది గెలవడం జరిగింది. దానికి మాకు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మమ్మల్ని ముందుండి నడిపించినటువంటి మా కాలేజ్ మేనేజ్మెంట్ అండ్ మా పీటీ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు. కాలేజ్ టీం నుంచి ఆల్ ఇండియా ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్కి ఇద్దరు ఎంపిక అవడం జరిగినది. ఎల్ సతీష్, కె నరేష్ నాయక్ సెలెక్ట్ అవడం జరిగింది. దానికి మేము ఎంతో ఆనందపడుతున్నాం. Thanks to the support principal sir and director sir and PT sir.